Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. నూట పదహారు భాగాల లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు వేదాగ్ని నూట పదిహేడవ భాగం. రుద్ర ఏమో చిన్నపిల్లవాడు, మీరేమో అలా చేసేవారు కాదు అని వాళ్ళు బుర్రలు బద్దలు కొట్టుకుంటూనే ఉన్నారు అంటూ లిటిల్ని, ఎందుకురా నువ్వు మీ తాతలా డిట్టుగా పుట్టావు, నా కొడుకన్నా కాస్త నా పోలికతో పుట్టాడు, కానీ నువ్వైతే సేమ్ మీ తాతలాగే పుట్టావు అని బాగా ముద్దు చేస్తుంది. కాళీ రుద్రికకు ఫోన్ చేశాడు. రుద్రిక, ఏంట్రా చెప్పు అన్నది. కాళీ, ఏంటి అమ్మాయి గారి మొహం డల్లుగా ఉంటుంది, నేను ఊళ్ళో లేను అని నాపై బెంగ పెట్టుకున్నావా అన్నాడు. రుద్ర రుద్రిక, బెంగ పెట్టుకున్నది నిజమే కానీ నీ మీద కాదురా. కళ్యాణ్ వారమైంది ఏదో ట్రైనింగ్ అని వెళ్ళాడు, ఎప్పుడు వస్తాడో తెలియదు. మా బ్రోస్ని అడిగితే మాకేమైనా చెప్పి వెళ్ళాడా అని కయ్యన అంటున్నారు. కళ్యాణ్ లేడు కదా, మా బ్రదర్స్కి ఫ్రీడమ్ వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. ఆయన గారు నా కంటికి కనిపించకపోతే ముద్ద దిగటం లేదురా, అందుకే మొహం డల్లుగా ఉంది. ఈ మధ్య నువ్వు కూడా ఫోన్ చేయటం లేదు, ఎవరైనా అమ్మాయిని పటాయించావా ఏంటి అన్నది. కాళీ, ఐదు సంవత్సరాల నుంచి నిన్నే పటాయించలేకపోయా, ఇంకొక అమ్మాయిని ఎక్కడ పటాయించుతా గాని అర్జెంట్ పని ఉండి ఊరు వెళ్ళాను. వచ్చాక నీ ఫేస్ చూసి అంత డల్గా ఉంది, నాపై బెంగ పెట్టుకున్నావేమో అని సిగ్నల్స్ వచ్చిన వెంటనే కాల్ చేశాలే అన్నాడు. రుద్రిక, ఊళ్ళోకి రాకుండానే నేను డల్గా ఉన్నానని నీకు ఎవడ్రా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అని కోపంగా అన్నది. కాళీ, ఏమోలే మేడం, మీపై నేను బెంగ పెట్టుకున్నా కదా, నా తంటాలేదో నేను పడ్డాలే కానీ నా కోసం కాదు అయితే బెంగ పెట్టుకుంది అని అలకగా అన్నాడు. రుద్రిక, చూడు కాళీ, నువ్వు అనవసరంగా నాపై లవ్ పెంచుకుంటున్నావు, అది నీ లైఫ్కి మంచిది కాదు అన్నది. కాళీ, మరి నువ్వు కూడా కళ్యాణ్పై అనవసరంగా లవ్ పెంచుకుంటున్నావు, అది నీకు మంచిది కాదేమో అన్నాడు. రుద్రిక, ఒరై సచ్చినోడా, నేను నైంటీ పర్సెంట్ నా ప్రయత్నం నేను చేస్తా, అక్కడ ఓడిపోతున్నాను అన్నప్పుడు డాడీ నాకు ఖచ్చితంగా ఖాళీ కావాలి అని చెప్తా. మా డాడీకి ఏది చేసినా కానీ కళ్యాణ్తో నా పెళ్లి చేస్తాడు, ఎందుకంటే నేను కళ్యాణ్ని తప్ప ఎవ్వరిని పెళ్లి చేసుకోను. అయినా నీకు ఒకటి చెప్పాలి కాళీ, నాకు ఈరోజు తెల్లవారుజామున ఒక డ్రీమ్ వచ్చింది. మార్నింగ్ మార్నింగ్ వచ్చే డ్రీమ్స్ నిజమవుతాయంట కదా అన్నది.
కాళీ, ఏమొచ్చింది? కళ్యాణ్ చీప్ పొమ్మంటే మీ డాడీ నన్ను చేసుకోమని బుజ్జగించి చెప్తే చేసుకుంటే మనకు పాప పుట్టిందా అన్నాడు. రుద్రిక, ఒరే పంది చచ్చినోడా, పాప పుట్టింది నిజమే కానీ నీకు నాకు కాదు, కళ్యాణ్కి నాకు. నేను కుక్ చేస్తున్నానంట, కళ్యాణ్ అంట నా దగ్గర వచ్చి వెనక నుంచి నన్ను హగ్ చేసుకొని కాలర్ నెక్ నుంచి షోల్డర్ పైకి ముద్దులు పెడుతూ, నా హనీ డార్లింగ్, మీ తమ్ముడికి బాబు పుట్టాడు కదా, వాడికి పెళ్ళాన్ని ఇవ్వాలి అంటే నన్ను అలా బెడ్రూమ్లో వదిలేసి వస్తే ఎలా హనీ అని అన్నాడు. అంటుంటేను కాలి, ఆపం పని తొక్కల డ్రీము, నీకు పెళ్ళే కాలేదు, నీ తమ్ముడికి అసలు పెళ్లి యోగమే లేదు, వాడికేమో పెళ్ళయి అబ్బాయి పుట్టాడు, నీకేమో పుట్టలేదా, అంత పిచ్చి కల, ఆ మాత్రం కూడా అర్థం కావటం లేదా, నీ తమ్ముడికి కొడుకు నీకు బిడ్డ అని నీ కళ్యాణ్ చెప్పాడు కనుక అది జరగదు, కనుక నువ్వు నన్ను పెళ్లి చేసుకోవే. అయినా ఒంటి మీదికి ఏజ్ వచ్చాక బాడీ వైబ్రేషన్స్ ఆగటం లేదు, నా ఐస్ ఏమో వేరే వారిని చూడటం లేదు, నా బాధను కొంచెం పంచుకో బంగారం అన్నాడు. రుద్రిక, కాళీ, నీకు ఇంతకు ముందే చాలాసార్లు చెప్పాను, నువ్వు ఇలా మాట్లాడితే బ్లాక్ చేసేస్తా అన్నది. కాళీ, చెయ్యవే చెయ్యి, నీ బాబు చేతే బ్లాక్ తీపిస్తా అన్నాడు. రుద్రిక వాట్ అని గట్టిగా అన్నది. కాళీ, అవును, ఇప్పుడిప్పుడే నేను మీ బాబు హార్ట్లోకి వెళ్తున్నాను, నీకంటే నీ బాబే బెస్టే, నీ బాబు దగ్గర నేను ఏ టు జెడ్ గుడ్ బాయ్ని అవుతున్నా, అందుకని నువ్వు బ్లాక్ చెయ్యగానే మామగారండి రుద్రిక నాతో వన్ నైట్ స్పెండ్ చేయమన్నది, నేను చెయ్యను అంటేను బ్లాక్ చేసింది అని చెప్తా. రుద్రిక నోరు అమాంతం తెరిచి, ఒరే చచ్చినోడా, నీకేం పోయే కాలం రా, అయినా నీకేం మాయరోగం వచ్చిందిరా నా వెంట పడుతున్నావు అంటే నువ్వు మా డాడీకి కనెక్ట్ అయ్యావా, నువ్వు అలా చెప్తే మా డాడీకి నాపై ఎటువంటి ఒపీనియన్ వస్తుందిరా మొదనష్టపోడా అంటేంటేను ఖాళీ కదా, అందుకే బ్లాక్ చేయకు అంటూ ఒక ముద్దు ఇవ్వరాదే అంటూ, ఒసై నువ్వు గట్లా యాక్తూ అంటే ఈ నైట్ నీ రూమ్కి వచ్చి ఖచ్చితంగా లిప్టిక్ రాసుకొని కిస్ చేస్తాను నిన్ను, మార్నింగ్ ఆ మార్కు చూసి నా వెంట పిచ్చి దానిలా పడతావు అని ఖాళీ అంటుంటేను రుద్రిక నువ్వు అలా అన్నావు కాబట్టి యాక్తూ అని గట్టిగా ఊసి ఫోన్ పెట్టేసింది. ఖాళీ ఇది జన్మకు మారదు అంటూ సెల్లు తుడిచి జేబులో వేసుకున్నాడు. జోషిత బాగా ఆలోచించి పబ్లో ఒకరోజు రుద్ర జోషిత ఇద్దరు లైట్గా మందు తాగుతూ, Joshitha I want you Rudra అన్నది. రుద్ర తాగిన మందు ఊస్తూ వాట్ అన్నాడు.
జోషిత, ఎస్, బెడ్ షేర్ చేసుకుందాము అన్నది. రుద్ర, పిచ్చా నీకేమైనా, నీకు ముందే చెప్పా ప్రేమ పెళ్ళి ఏదీ లేదు నా లైఫ్లో అని అంటుంటేను జోషిత రుద్రాని హగ్ చేసుకుని, నాకు కూడా ప్రేమ పెళ్ళి ఏదీ అవసరం లేదు, ఇక్కడ ఒకరినొకరం కోరుకోవటం ఏమీ తప్పు లేదు, ప్రేమ పెళ్ళి లేకుండా కూడా రిలేషన్లో ఉండవచ్చు అన్నది. రుద్ర, కోరి అమ్మాయి ఆఫర్ ఇస్తుంటే వద్దు అనను, కానీ నాతో రిలేషన్తో ఉన్నప్పుడు నువ్వు వేరే వారితో ఉండకూడదు అన్నాడు. జోషిత, వేరే వారితో ఉండవలసి అవసరం లేదు, ఉన్నాను అంటే ఇక మనది బ్రేక్ అన్నట్టే కదా, ఆ మాత్రం నాకు తెలియదా అన్నది. రుద్ర, అయితే ఓకే, నువ్వే ప్లాన్ చెయ్యి అన్నాడు. జోషిత, రూమ్ బుక్ చేయనా అన్నది. రుద్ర, నాకు ఫస్ట్ టైం కదా, పీస్ఫుల్గా బ్యూటిఫుల్గా ఉండాలి అంటుంటేను జోషిత, నాకు ఫస్ట్ టైమే, సరే వీకెండ్ ప్లాన్ చేద్దాము అన్నది. ఓకే అని రుద్ర అన్నాడు. ధనుష్, వినుష్, రిషి ముగ్గురు టీప్ టాప్గా రెడీ అవుతూ రుద్రికతో, నిన్ను కాలేజీలో దింపి వెళతాము, మాకు చిన్న పని ఉంది, సాయంత్రం ఒకవేళ మేము లేటుగా వస్తే నువ్వు జాగ్రత్తగా ఇంటికి వచ్చేయి బంగారం అన్నారు. రుద్రిక, నేనంటే మా అన్నలు ఎటో చస్తున్నారులే అనుకొని వచ్చేస్తా, మరి జానకిని మీరు కళ్యా జానకిని మీకు కళ్యాణ్ అప్పచెప్పాడు కదా, ఆమెను హాస్టల్లో దింపవలసింది మీరే కదా అంటుంటేను ధనుష్, మా రుద్రి బంగారం అంట, నువ్వు జాగ్రత్తగా ఆమెను హాస్టల్లో దింపేస్తావంట, ఒకవేళ జానకి చెప్పినా ఆ రోజు మాకు ఎక్స్ట్రా క్లాస్ ఉంది అని నువ్వే జాగ్రత్తగా దింపుతావు అని మేము చెప్తామంట, నాకు నువ్వు అలా హెల్ప్ చేస్తే నువ్వు ఎప్పుడైనా హెల్ప్ చేయమన్నప్పుడు మేము చేస్తామంట అన్నారు. రుద్రిక, గుర్తు పెట్టుకోండి, నాకు కావాలన్నప్పుడు హెల్ప్ చేయలేదనుకో అప్పుడు చెప్తా మీ సంగతి అని ఆ రోజు కాలేజీకి వెళ్ళింది. కాలేజీ అయిపోయాక జానకిని కలిసి వెళదాము అనుకుని బయటికి వస్తుంటే కళ్యాణ్ స్టైల్గా బండి మీద కనిపించాడు. కళ్యాణ్ని చూడగానే చాలా రోజుల తర్వాత చూస్తుంది అని పరుగున వచ్చింది. జానకి బండి ఎక్కి కూర్చుంటుంటేను కళ్యాణ్ స్టార్ట్ చేస్తున్నాడు. రుద్రిక అంత పరుగున వచ్చింది కూడా ఆగిపోయి సైలెంట్గా వెనకకు చూస్తుంది. కళ్యాణ్, హలో రుద్రిక గారు అన్నాడు. రుద్రిక కళ్యాణ్ కేసి చూస్తూ, చెప్పండి కళ్యాణ్ గారు అన్నది. మీ అన్నలు మీ తమ్ముడు ఏరి అని అడిగాడు. రుద్రిక క్లాసులో ఉన్నారట్టుంది అని సైలెంట్గా నిలుచుంటేను కళ్యాణ్, వాళ్ళ బైకులు కూడా లేవు, ఈరోజు కాలేజీకి వచ్చారా అని జానకిని అడిగాడు. జానకి రాలేదు బావా అని వినయంగా చెప్పింది. కళ్యాణ్ కోపంగా, వాళ్ళు కాలేజీకి రాలేదంట కదా అనగానే రుద్రిక, ఏమో మార్నింగ్ నన్ను డ్రాప్ చేశారు, నీ మరదల్ని కూడా డ్రాప్ చేశారు కదా, వాళ్ళు కాలేజీలో ఉంటారు అనుకుంటా కానీ ఎటు వెళ్తారో అంటూ రుద్రికకు తెలిసినా కానీ సైలెంట్గా అంటుంటేను కళ్యాణ్ ధనుష్కి ఫోన్ చేశాడు. ధనుష్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బావా అంటూను కళ్యాణ్ ఈరోజు కాలేజీకి రాలేదంట, రుద్రికని జానకిని రిసీవ్ చేసుకోవటానికి కూడా రాలేదు అని కోపంగా అన్నాడు. ధనుష్ అది వినుష్కి బైక్ స్టాండ్లో బైక్ పెడుతుంటే కాలుకు దెబ్బ తగిలింది, నేను రిషి హాస్పిటల్కి తీసుకువచ్చాము, ఇప్పుడు ఇంటి దగ్గర వాళ్ళని డ్రాప్ చేశాను బావా, ఇప్పుడు వస్తున్నాను కాలేజీకి అని వినయంగా చెప్పాడు. కళ్యాణ్ సరేలే నేను కాలేజీ దగ్గరే ఉన్నాను అనగానే ధనుష్ ఎప్పుడు వచ్చావు బావా అని ఆశ్చర్యంగా అడుగుతున్నాడు. కళ్యాణ్ సమాధానం చెప్పకుండానే కాల్ కట్ చేశాడు. ధనుష్ నువ్వు వచ్చావని ఇన్ఫర్మేషన్ వచ్చి పరుగులు పెట్టుకుంటూ వచ్చాము. అరే రిషి, వినుష్ని కాలి కట్టు గట్టిగా కట్టరా, లేదంటే ఈరోజు బావ చేతిలో మనం అయిపోతాము అని ముగ్గురు ప్లాన్ చేసుకుంటున్నారు. కళ్యాణ్ రుద్రిక గారు మీ అన్నలు ఇంటి దగ్గర ఉన్నారంట, రండి తీసుకుని వెళ్తా అన్నాడు. రుద్రికకి మనసులో హ్యాపీగా ఉన్న కాస్త కాస్త బెట్టుగా బైక్ దగ్గరికి వచ్చింది. అప్పటికే కళ్యాణ్ పక్కన జానకి కూర్చొని ఉండటం చూసి కళ్యాణ్ గారు మీరు వెళ్ళిపోండి, నేను క్యాబ్ బుక్ చేసుకుని వస్తా అన్నది. కళ్యాణ్ అదేంటి మీరు ఒక్కొక్కసారి బైక్ మీద ముగ్గురు ముగ్గురు వస్తారు కదా, ఈరోజు రావటానికి ఏమిటి అన్నాడు. రుద్రిక మేము బైక్ మీద ముగ్గురం వచ్చినా రెండు వైపులా కాళ్ళు పెట్టుకొని వస్తాం, మీ మరదలు గారు అలా కూర్చోలేరు కదా, మధ్యలో తను అలా కూర్చుంటే నేను వెనక రెండు వైపులా కూర్చోలేను కదా, అందుకే మీరు వెళ్ళండి అంటూ వెనుతిరిగింది. రుద్రిక వెనక కూర్చుంది కానీ వెనక కూర్చుంటుంది కానీ తాను కూర్చున్నాక కళ్యాణ్కి జానకి మరీ ఒత్తినట్టుగా కూర్చుంటుంది. అది చూసి సహించలేదు. అలా అని జానకిని కూడా రెండు వైపులా కూర్చోమంటే జానకి చెస్ట్ మొత్తం కళ్యాణ్కి టచ్ అవుతుంది. అందుకని తన కూర్చోవాలి అనుకోలేదు. కష్టంగా కూర్చున్నా అలా చూసి తట్టుకోలేదు. భవిష్యత్తులో తను కళ్యాణ్ని పొందలేకపోతే జానకితో అతను ఉంటాడు అని ఆమెకు తెలుసు, కానీ ఆమె కళ్ళ ఎదురుగా అయితే చూడలేదు. రుద్రిక వెళ్ళిపోతుంటే జానకి బైక్ దిగి, రుద్రిక నువ్వు బావ పక్కన రెండు వైపులా కాళ్ళు వేసుకుని కూర్చో, నేను వెనుక వైపుగా కూర్చుంటాను అన్నది. రుద్రిక మనసులో నుంచి బటర్ఫ్లైస్ బయటికి వస్తూ పెదవులపై స్మైల్ రాబోతుందే దాని లోపలికి అణిచిపెట్టి కొని, ఏమో జానకి గారు మీ బావగారు అలా నేను కూర్చుంటే ఏం ఫీల్ అవుతారో, వద్దులేండి మీరు వెళ్ళండి అన్నది. కళ్యాణ్ మాకు ఫీలింగ్స్ అంటూ వచ్చేది నాకు కాబోయే భార్య మీదే, కానీ ఎవరి ఎవరి మీద పడితే వాళ్ళ మీద రావు, మీరేం భయపడకుండా కూర్చోవచ్చు అని అన్నాడు. రుద్రిక మూతి ముప్పై వంకర్లు తిప్పుకొని వచ్చి, రుద్రికకి అసలు ఇంతవరకు కళ్యాణ్ టచ్ చే కళ్యాణ్ని టచ్ చేయలేదు, బైక్ కూడా ఎప్పుడు ఎక్కలేదు. కానీ ఈరోజు తను కళ్యాణ్ని టచ్ చేస్తూ తనకి అంత దగ్గరగా కూర్చోవడం అంటే ఆమె కూడా ఏదో గుండెలో అలజడి. రుద్రిక రెండు వైపులా కాళ్ళు వేసుకొని కళ్యాణ్ షోల్డర్ని పట్టుకుంది. తన చెస్ట్ అమాంతంగా కళ్యాణ్ని ఢీకొట్టుకుంది.
కళ్యాణ్ చేతులు ఎక్సలేటర్ మీద వణుకుతూ చెమటలు పడుతున్నాయి. దాన్ని ఎంత గట్టిగా పట్టుకున్నాడో అతనికే తెలుసు. ఆ పట్టుకు అతని చేతుల చేతి నరాలు పచ్చగా ఉబ్బు ప ఉబ్బు కనపడుతున్నాయి. ఫుల్ హ్యాండ్స్ కాబట్టి అవరికి అవి ఎవ్వరికి షో చేయలేదు. జానకి కూర్చున్నాక బావా ఇక పద అన్నది. అయినా కానీ కళ్యాణ్ ఈ లోకంలో అయితే ఈ లోకంకైతే రాలేదు. కళ్యాణ్ బండి మూవ్ కావటం లేదు అని కళ్యాణ్ షోల్డర్పై ఉన్న హ్యాండ్ తీసి అతని తొడలపై కొడుతూ, కళ్యాణ్ గారు మీ మరదలు బండి స్టార్ట్ చేయమంటుంది అంటూ అలా చెస్ట్ పై హ్యాండ్ వేసి గట్టిగా హగ్ చేసుకున్నట్టు పెట్టింది. కళ్యాణ్ గుండె స్పీడ్గా పరిగెడుతుంది, కానీ బండి మాత్రం వన్ ఇంచు కూడా కదలటం లేదు. జానకి బావా పెట్రోల్ అయిపోయిందా అని అమాయకంగా అన్నది. పాపం జానకి ఇంకేం తెలుసు, కళ్యాణ్ బాడీలో బ్లడ్ బాయిల్ అయిపోతుంది. తాను ఎక్సలేటర్ ఇస్తూ ఇస్తున్నా బండి మూవ్ చేస్తున్నాను అనుకుంటున్నాడు, కానీ అది మూవ్ అవ్వటం లేదు. అతని హార్ట్ బీట్ ఎంతలా రేజ్ అవుతుందో అర్థం కావటం లేదు. రుద్రిక అతని చెస్ట్ పై నుంచి హ్యాండ్ తీస్తూ కాస్త వెనక్కి జరిగి దిగమంటారా కళ్యాణ్ గారు అన్నది. అప్పుడే కాస్త కళ్యాణ్ ఊపిరి పీల్చుకొని బండి మూవ్ చేశాడు. జానకిని హాస్టల్లో దింపేశాక కళ్యాణ్ కాస్త జరగండి రుద్రిక గారు, కనీసం నాకు గాలి కూడా ఆడటం లేదు అన్నాడు. బాబుకి గాలి ఆడక కాదు, హార్ట్ స్పీడ్గా కొట్టుకోవటం వల్ల ఊపిరి ఆడటం లేదు. అది ఎలా చెప్పాలో తెలియక అలా చెప్పాడు. రుద్రిక మాత్రం ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది కళ్యాణ్ టచ్ని. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అదేంటో తెలియదు, అతన్ని చిన్నప్పటి నుంచి మనసులో పెట్టుకోవటం వల్లనో పదే పదే అతనితో జీవితం అనుకోవటం వల్లనో తెలియదు, కానీ అలా కళ్యాణ్ టచ్ చేస్తే తనకి కూడా ఏదో ఏదో ఫీలింగ్ హ్యాపీ. ఇలా ఇష్టంగా రుద్రిక వచ్చింది, కష్టంగా కళ్యాణ్ వచ్చాడు. రుద్రాకి జోషిత ఫోన్ చేసింది. రేపు సాటర్డే, ఎల్లుండి సండే, రెండు రోజులకి ఒక రిసార్ట్స్లో రూమ్ బుక్ చేశాను, ఈరోజు వెళ్తేనే టూ డేస్ ఎంజాయ్ చేయొచ్చు అన్నది. రుద్ర ఓకే నేను స్టార్ట్ అవుతా అని ద్రోణాతో కృతికతో వీకెండ్ కదా ఫ్రెండ్స్తో బయటికి వెళ్తున్నాము అని టీపు టాపుగా బయలుదేరాడు. జోషిత అందాల విందుని ఇస్తు ఇస్తాను అన్నది. ఇద్దరికి ఫస్ట్ టైం ఆ ఫీల్ ఎలా ఉంటుందో అని రుద్ర ఒంట్లో కోరికలు తారాస్థాయికి వెళ్ళాయి. మరి రుద్రాకి ఫస్ట్ టైం కాదు కదా, జోషితతో ఫీలింగ్ ఎలా ఉంటుందో తెలియదు కదా, కానీ మంచి హుషారుగా బయలుదేరాడు. ఇద్దరకు ఇష్టంగా ఏకాంతంగా అనుకుంటూ. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.